విద్యార్థులు తినే అల్పాహారంలో బల్లి వచ్చింది. ఈ ఘటన నిజామాబాద్ జిల్లా డిచ్పల్లిలోని తెలంగాణ యూనివర్సిటీలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఉదయం టీయూలోని బాలికల హాస్టల్లో ఓ విద్యార్థిని ప్లేట్లో బల్లి దర్శనం ఇచ్చింది. దీంతో విద్యార్థులు సిబ్బంది పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం బయటకు రాకుండా విద్యార్థులను వర్సిటీ అధికారులు హెచ్చరించారు. విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళన నిర్వహించారు. వర్సిటీ సిబ్బంది విద్యార్థులకు నాసిరకం ఆహారాన్ని అందిస్తున్నారని ఆరోపించారు. వెంటనే అధికారులు ఘటనపై విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. విద్యార్థులు తినే అల్పాహారంలో బల్లి వచ్చింది. ఈ ఘటన నిజామాబాద్ జిల్లా డిచ్పల్లిలోని తెలంగాణ యూనివర్సిటీలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఉదయం టీయూలోని బాలికల హాస్టల్లో ఓ విద్యార్థిని ప్లేట్లో బల్లి దర్శనం ఇచ్చింది. దీంతో విద్యార్థులు సిబ్బంది పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయం బయటకు రాకుండా విద్యార్థులను వర్సిటీ అధికారులు హెచ్చరించారు. విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళన నిర్వహించారు. వర్సిటీ సిబ్బంది విద్యార్థులకు నాసిరకం ఆహారాన్ని అందిస్తున్నారని ఆరోపించారు. వెంటనే అధికారులు ఈ ఘటనపై విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. విద్యార్థులు తినే అల్పాహారంలో బల్లి వచ్చింది. ఈ ఘటన నిజామాబాద్ జిల్లా డిచ్పల్లిలోని తెలంగాణ యూనివర్సిటీలోకి ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఉదయం టీయూలోని బాలికల హాస్టల్లో ఓ విద్యార్థిని ప్లేట్లో బల్లి దర్శనం ఇచ్చింది. దీంతో విద్యార్థుల సిబ్బంది పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయం బయటకు రాకుండా విద్యార్థులను వర్సిటీ అధికారులు హెచ్చరించారు. విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళన నిర్వహించారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం నిజామాబాద్ నుంచి మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
తెలంగాణ యూనివర్సిటీలో మరోసారి మెస్ సిబ్బంది అలసత్వం స్పష్టంగా బయటపడిందని చెప్పవచ్చు. విద్యార్థులు తినేటువంటి అల్పాహారంలో బల్లి రావడం ఆలస్యంగా ఈ ఘటన వెలుగు చూసింది. ఎందుకంటే శుక్రవారం ఉదయం ఆ విద్యార్థినులు మహిళా హాస్టల్లో ఉన్న బాలికల హాస్టల్లోని ఆ మెస్ సంబంధించి అల్పాహారం చేస్తుండగా బాలిక అల్పాహారం చేస్తుండగా ఆ ప్లేట్ లో బల్లి రావడం పైన చాలా ఆందోళన ఆందోళన వ్యక్తమవుతుంది విద్యార్థుల్లో. ఈ విషయం గతంలో కూడా ఇలాంటి ఘటనలు జరిగినా ఇంకా ఎలాంటి సిబ్బందిలో ఎలాంటి మార్పు రాలేదు. ఇప్పుడు వాతావరణం కూడా చేంజ్ అయింది. ఆ ఫుడ్ విషయంలో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మెస్ లో ఉన్నటువంటి కూరగాయల విషయంలో కావచ్చు, ఎక్కడ కూడా నీట్నెస్ ని మెయింటైన్ చేయడం లేదని చెప్పేసి విద్యార్థులు కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ఇవాళ ఆ విద్యార్థి సంఘాల నాయకులు యూనివర్సిటీ ఆ ఎదుట ఆందోళన కూడా చేశారు. ఆ మెస్ కి సంబంధించినటువంటి సిబ్బంది కావచ్చు, ఇలా అలసత్వం వహిస్తున్నటువంటి పైన వారిపైన కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ కూడా చేశారు. రిజిస్టర్ ఆఫీస్ ఎదుట ఆందోళనకు దిగినటువంటి పరిస్థితి. అయితే ఈ ఈ వార్త ఆలస్యంగా వెలుగులోకి రావడం కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఆ యూనివర్సిటీకి సంబంధించినటువంటి సిబ్బంది వారిని ఆ ఈ విషయం బయటకు పొక్కకుండా ఆ విద్యార్థులకు ఒత్తిడి కూడా తీసుకొచ్చినటువంటి పరిస్థితి నెలకొంది. ఈ విషయం విద్యార్థి నాయకులకు తెలియడంతో ఒక్కసారిగా ఇవాళ వారంతా ఆందోళనకు దిగినటువంటి పరిస్థితి. Soujanya.
Right, thank you Srikanth.
Telangana university girls హాస్టల్లో ఫుడ్ మార్నింగ్ ఏదైతే టిఫిన్ ఉందో అల్పాహారంలో బల్లి రావడం జరిగింది. సో ఇంతకు ముందు ఇంతకు ముందు కూడా ఫుడ్లో పురుగులు అట్లాంటివి రావ రావడం జరిగింది. ఇంతకుముందు కూడా మేము ఫిర్యాదు ఫిర్యాదు చేశాము. చేసినప్పటికీ కూడా ఎటువంటి రెస్పాండ్ రాలేదు, చర్యలు ఎటువంటి కఠిన చర్యలు తీసుకోలేదు. అదే ప్రాబ్లం మళ్ళీ నిన్న ఫుడ్లో రిపీట్ కావడం జరిగింది. మళ్ళీ ఫుడ్లో బల్లి రావడం జరిగింది. నిన్న మేమందరం కలిసి రిజిస్టర్ సార్కి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. అట్లాగే ఇట్లాంటి సమస్యలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలా చూసుకోవాలని కోరుకుంటున్నాము. నిన్న తెలంగాణ యూనివర్సిటీ గర్ల్స్ హాస్టల్లో ఫుడ్ మార్నింగ్ ఏదైతే టిఫిన్ ఉందో అల్పాహారంలో బల్లి రావడం జరిగింది. సో ఇంతకు ముందు ఇంతకు ముందు కూడా ఫుడ్లో పురుగులు అట్లాంటివి రావ రావడం జరిగింది. ఇంతకుముందు కూడా మేము ఫిర్యాదు ఫిర్యాదు చేశాము. చేసినప్పటికీ కూడా ఎటువంటి రెస్పాండ్ రాలేదు, చర్యలు ఎటువంటి కఠిన చర్యలు తీసుకోలేదు. అదే ప్రాబ్లం మళ్ళీ నిన్న ఫుడ్లో రిపీట్ కావడం జరిగింది. మళ్ళీ ఫుడ్లో బల్లి రావడం జరిగింది. నిన్న మేమందరం కలిసి రిజిస్టర్ సార్కి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. అట్లాగే ఇట్లాంటి సమస్యలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలా చూసుకోవాలని కోరుకుంటున్నాము. నిన్న.
బలి పడడం జరిగింది. మేము చీఫ్ వార్డెన్ గారి మరి మిగతా వార్డెన్లకు అందరికీ మేము ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు వారు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సో మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము. గత ఇంతకుముందు కూడా ఇటువంటి సంఘటనలు ఎన్నో జరిగినాయి. కానీ ఇప్పటి వరకు ఏమాత్రం వార్డెన్స్ కానీ తర్వాత కేర్ టేకర్స్ కానీ ఏమాత్రం పట్టించుకోవడం లేదు. వాళ్ళ దగ్గరకు వచ్చి చూడడం కూడా లేదు. సో ఇందులో భాగంగా మేము యూనివర్సిటీలో ఏవైతే సమస్యలు ఉన్నాయో వీటిని వెంటనే పరిష్కరించి వాటికి అన్ని రకాలుగా విధి విధానాలు రూపొందించి కమిటీలు వేసి కూడా తక్షణమే ఈ చర్యలకు పరిష్కారం చూపాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. కేరళలో నిన్న టిఫిన్లో బలి పడడం జరిగింది. మేము చీఫ్ వార్డెన్ గారి మరి మిగతా వార్డెన్లకు అందరికీ మేము ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు వారు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సో మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము. గత ఇంతకుముందు కూడా ఇటువంటి సంఘటనలు ఎన్నో జరిగినాయి. కానీ ఇప్పటి వరకు ఏమాత్రం వార్డెన్స్ కానీ తర్వాత కేర్ టేకర్స్ కానీ ఏమాత్రం పట్టించుకోవడం లేదు. వాళ్ళ దగ్గరకు వచ్చి చూడడం కూడా లేదు. సో ఇందులో భాగంగా మేము యూనివర్సిటీలో ఏవైతే సమస్యలు ఉన్నాయో.